హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఉండి పని చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, పిల్లలకి క్యారేజ్ రెడీ చేయడము, వాళ్ళకి అన్నాలన్నీ వండి పెట్టడము, మన హస్బెండ్కి అయితే అన్నీ చేసి పెట్టడం చేసేసరికి మనకైతే మాత్రము టైం అయితే సరిపోతుందనేసి అనుకుంటాము. కాదండి, ఒక్క విషయం అండి, టైలరింగ్లో అయితే మాత్రం మనం అనుకున్న గోల్ అయితే మాత్రం ఒక్కసారి డిసైడ్ అయిన తర్వాత మనము ఆ డిసైడ్ అయిన తర్వాత ఖచ్చితంగా అదే కాన్ఫిడెన్స్తో మనము జాకెట్లు అనేది, బ్లౌజెస్ అనేది కుట్టడం వల్ల అనేది మనము ఖచ్చితంగా రీచ్ అయితే అవ్వచ్చు అనమాట. గోల్ అయితే రీచ్ అవ్వచ్చు. నేను ఎలా అంటే ఇప్పుడు నేను చెప్తాను ఈ వీడియోలో అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ నుండి ఎండ్ వరకు అయితే చూడండి, ఒకసారి మీకే తెలుస్తుంది. నేనైతే మాత్రము ఖచ్చితంగా మార్నింగ్ లేస్తాను కదండి, 5కి లేసినప్పుడైతే మాత్రం పనులన్నీ చేసేసుకుంటానండి. క్యారీకి అయితే లగేజ్ అయితే చేసి పెట్టుకుంటాను. చేసుకున్న తర్వాత 9 గంటలకంతా టైం అయితే ఖచ్చితంగా 9 గంటలకైతే నేను టైమింగ్ అయితే పెట్టేసుకుంటాను. నేను టైమింగ్ అయిన తర్వాత ఏమంటే ఈ బ్లౌజెస్ ఉంటాయి కదండి, ఒక్కరోజు అయితే మాత్రం అన్ని కటింగ్ అయితే మాత్రం కట్ చేసి పెట్టుకునేస్తాను. ఒక 10 బ్లౌజ్ అనేది కట్ చేసి పెట్టుకునేస్తాను. మరుసటి రోజు అదే టయానికి కూడా నేను కూర్చుంటానండి. 9 గంటలకైతే మిషన్ దగ్గరకైతే కూర్చునేస్తాను నేను. ఈ కట్ చేసినటువన్నీ మరుసటి రోజు అయితే అన్నీ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను నేను. పిల్లాడు ఉన్నాడు కదా, చిన్న పిల్లాడు ఉన్నాడు కదా, పిల్లాడు నిద్రపోతుంటాడు. కానీ నిద్రపోతున్న టయానికైతే మాత్రం 9 గంటలకంతా పిల్లాడికైతే నీళ్ళన్నీ పోసేసి ఖచ్చితంగా నిద్ర అయితే నిద్రపించేస్తాను నేను. నిద్రపించిన తర్వాత ఖచ్చితంగా నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వాలి, అదే నా టార్గెట్. అప్పుడైతే మాత్రము ఖచ్చితంగా మనం రీచ్ అయితే అవుతామండి, సక్సెస్ అయితే వస్తుంది మనకి. టైలరింగ్లో మంచి అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా అండి? ఇప్పుడు నేను చెప్తున్నానండి, ప్లీజ్ అండి, ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళైతే మాత్రం ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నవాళ్ళు టైలరింగ్ అనేది చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి మనము మన పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటూ బయట పోయే పని లేకుండా ఆదాయం అనేది మనము సేవ్ చేసుకోవచ్చండి. ఈ విషయం అయితే నేను చెప్తున్నానండి, ఇదే మంచి ఆప్షన్ అండి. అందుకే నేను చెప్తున్నాను, ఎవరైనా సరే టైలరింగ్ మాత్రం నేర్చేసుకోండి. నేర్చేసుకోవడం వల్ల అనేది మన బ్లౌజ్ అయినా కూడా మనం ఇంట్లో అయితే కుట్టేసుకుంటాం కదండి, మన పిల్లల బ్లౌజ్ కూడా మనం కుట్టేసుకుంటాం కదండి. అందుకే నేను చెప్తున్నానండి, ఈ విషయం అయితే ఒక్కసారి వినండి, ఓకేనా? కస్టమర్స్ బ్లౌజ్ అనేది మనకి ఇచ్చిన తర్వాత కుట్టిమని చెప్పేసి ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా వాళ్ళకైతే మాత్రం అడిగిన టయానికైతే ఇచ్చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం మళ్ళీ మనం వాళ్ళని రాబట్టుకోవాలన్నమాట. అడిగిన టయానికి మనం మంచిగా స్టిచ్ చేసుకొని ఆ టైం ప్రకారంగా ఇచ్చేసామంటే ఖచ్చితంగా బ్లౌజెస్ అనేది మనకు వస్తూ ఉంటాయన్నమాట. మనం అలానే కట్ చేసి ఇంకొక రోజు కుడదామనేసి అనుకుంటే నిర్లక్ష్యం చేస్తే మాత్రం బ్లౌజెస్ అనేది రావన్నమాట. చెప్తున్నాను నేను ఒక్క విషయం అండి. దాంతోపాటు మనకు టైమింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని ఒక్క విషయం అండి. దీంతోపాటు మనం అనుకున్న గోల్ అనేది మనం మనసులో పెట్టుకోవాలండి. మనము సాధించాలి ఎలాగైనా సరే, ఈ రోజు ఇంత సంపాదించాలి మనం, ఈ బ్లౌజ్ కుట్టడం వల్ల మనకి ఇంత అమౌంట్ అయితే రావాలి. ఈ బ్లౌజ్ టైమింగ్ అనేది ముందు చూడండి.
టైమింగ్ అయితే చాలా అవసరం అండి. టైం అయితే మనము సేవ్ చేసి పెట్టుకోవాలి. ఒక్క విషయం అండి, ఈ టయానికైతే మనము ఈ బ్లౌజు ఇంత టైం వరకు అయితే మనం స్టిచ్ అయితే చేసేయాలి అనేసి అని ఒక టార్గెట్ అయితే పెట్టేసుకోవాలండి. ఒక విషయం అండి, మనము ఫస్ట్ బ్లౌజ్ అయితే కుడతాము కదా, కుట్టిన తర్వాత ఏమంటే ఈ హాఫ్ అన్ అవర్కి ఈ బ్లౌజ్ అయితే మనము ఖచ్చితంగా కుట్టేయాలి అనేసి అని టార్గెట్ పెట్టుకుంటే రోజుకి ఖచ్చితంగా ఒక 10 బ్లౌజెస్ అయితే కుట్టేయచ్చండి. లెక్కేసుకున్నప్పటికీ 1000 అయితే వచ్చేస్తుంది కదా రోజుకి. రోజు మీద మనం ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా మధ్యాహ్నం నేనైతే మాత్రము పిల్లాడు లేసేసరికి ఖచ్చితంగా 2-3 బ్లౌజెస్ అయితే కుడతానండి. 3 బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా కుడతానండి. అది నా టార్గెట్ అండి. నేను చెప్తున్నానండి, 100% మనకి సక్సెస్ అయితే వస్తుందండి టైలరింగ్లో. ఓకేనండి. మా బాబు అయితే ఇప్పుడు పడుకున్నాడు కదా, మా బాబు పడుకున్నాడని చెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను నేను. ఈ టైంకి అయితే మాత్రం నేనైతే నా గోల్ అయితే రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇంకా నేను మిషన్ దగ్గరకు అయితే వచ్చేస్తాను నేను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదండి బ్లౌజు, లైనింగ్ బ్లౌజు. ఏ బ్లౌజ్ అయినా కూడా సరే మనం కట్ చేసే విధానంలో ఉంటుంది. పర్ఫెక్ట్ ఏ విధంగా రావాలనేసి అని చెప్పేసి కట్ చేసే విధానంలో ఉంటుంది. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా మనము టైమింగ్ అనేది పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. టైమింగ్ అనేది ముందు మనం మెయింటెనెన్స్ అనేది చేయాలి. మనం అనుకున్న గోల్ అనేది రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈరోజు మనం ఇన్ని బ్లౌజులు కుట్టాలని చెప్పేసి ఒక టార్గెట్ అయితే పెట్టేసుకోవాలి. టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఇంకా పిల్లలకైతే మామూలుగా అయితే మాత్రం స్కూల్ ఉన్నప్పుడైతే పిల్లకాయలని అయితే రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ క్యారేజ్ చేసి ఇంట్లో పనులు చేసుకొని 9కంతా అన్నీ కంప్లీట్ చేసుకోవాలనేసి అని ఒక టార్గెట్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం రెడీ అయిన తర్వాత ఇంకా మిషన్ దగ్గర అయితే మనం కూర్చునేయాలన్నమాట. ముందు కట్ చేసి పెట్టుకునేస్తామన్నమాట. నైట్ టైంలో అయితే నేను ఎప్పుడైనా కూడా సరే బ్లౌజ్ అనేసి అనేది త్వరగా అవ్వాలి, మనకి ఈ రోజు ఇన్ని బ్లౌజ్ అనేసి అనేది కుట్టాలి అనేసి అనుకుంటే రీచ్ అవ్వాలి అనేసి అంటే మాత్రము నైట్ టైంలో కటింగ్ అనేది ఫినిష్ చేస్తాను. ఒక 10 బ్లౌజెస్ అనేసి అనేది 10 బ్లౌజ్ అనేసి అనేది కటింగ్ చేసిన తర్వాత ఒక్క రోజంతా కూడా దానికనే కేటాయిస్తాను నేను. కటింగ్ వర్క్ అనేసి అనేది ఒక్క రోజంతా కేటాయిస్తాను. ఒక్క రోజంతా ఆ కటింగ్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవంతా మొత్తము కుట్టుకుంటాను నేను. కుట్టుకోవడం వల్ల అనేసి అనేది ఖచ్చితంగా మనము కస్టమర్స్కి అయితే మాత్రము వాళ్ళకు ఇష్టమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడిగినప్పుడు మనము ఇవ్వగలుగుతాం, ఇమీడియట్గా ఇవ్వగలుగుతాము. మనకి బ్లౌజెస్ అనేసి అనేది రీచ్ అవుతాయి అన్నమాట, ఎక్కువగా ఇస్తారనమాట, మనకు అమౌంట్ అనేది వస్తుంది. ఓకేనా అండి? మనకి బ్లౌజ్ అనేది ఎక్కువగా రావాలనేసి అంటే మాత్రము ఒక టిప్ అనేది మనం ఫాలో అవ్వాలండి. ఏ టిప్ అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బ్లౌజెస్ అనేసి అనేది వాళ్ళు ఇచ్చిన టయానికైతే మాత్రము వాళ్ళు ఏ టయానికి అడుగుతారో ఆ టయానికి అనేసి అనేది మనం ఇవ్వాలంటే బ్లౌజెస్
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇచ్చిన బ్లౌజ్ అనేసి అనేది ఒక్క రోజు అనేసి అనేది కటింగ్ అనేది కేటాయించుకోవాలి. కటింగ్ చేసేసుకోవాలి ఒక రోజంతా కూడా. మరుసటి రోజు ఏం చేయాలంటే పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటూ కూడా పనంతా అయిన తర్వాత ఈ టైమింగ్ అనేసి అనేది మనము కేటాయించిన తర్వాత అయితే బ్లౌజెస్ అనేది మనము సమయానికైతే వాళ్ళకి ఇవ్వగలుగుతామన్నమాట. అప్పుడు అనేది మనము టైలరింగ్లో సక్సెస్ అనేది సాధిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే బ్లౌజ్ అనేది ముందుగానే కట్ చేసి పెట్టుకునేసాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చిన్న బాబు అని చెప్పాను కదా, బాబు అయితే ఇప్పుడు పడుకున్నాడు. స్నానం చేయించేసాను. స్నానం చేయించిన తర్వాత ఇప్పుడు పడుకున్నాడని చెప్పేసి నేనైతే ఇంకా ఈ బాబు లేసే టైంకంతా ఒక బ్లౌజ్కి అయితే మాత్రము ఒక half an hour, 1 hour అయితే ఖచ్చితంగా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయాలనేసి అనుకున్నాను. ఇదైతే మామూలు మిషన్, ఇది మాత్రము నేనైతే కరెంట్ అనేసి అనేది ఇప్పుడైతే సెట్టింగ్ అయితే చేసుకోలేదు. మనం మామూలుతోనే కాలుతోనే తొక్కేది సెట్ చేసుకున్నాను నేను. కరెంటు మిషన్ అయితే మాత్రం సెట్ చేసుకోవాలి. నేను కాలుతో తొక్కేదే ఖచ్చితంగా నేను లైనింగ్ బ్లౌజ్ ఇది మాత్రము లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను నేను. ఖచ్చితంగా నేనైతే హాఫ్ అన్ అవర్ అనేది టైం అయితే ఖచ్చితంగా నేను ఎప్పుడైనా కూడా సరే, ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా సరే నేను టైమింగ్ అనేది మెయింటెనెన్స్ అయితే చేస్తాను. కాబట్టి టైమింగ్ అనేది నేను టైం ప్రకారం అనేసి అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కాబట్టి నేను ఖచ్చితంగా మాత్రము టైంకి అయితే ఇచ్చేస్తాను. అందువల్ల నాకైతే ఇందులో ఆదాయం అనేది ఉంటుంది ఖచ్చితంగా అండి. ఎలాంటి వాళ్ళకైతే ఎవరికైనా సరే స్టిచ్చింగ్ అనేసి అనేది ఇంటి దగ్గర టైలరింగ్ అనేసి అనేది కుట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. బయట పోని అవసరం లేదు. బయట పోయి మనము ఇబ్బంది పడేదానికన్నా ఇంట్లో ఉండి బెస్ట్ సజెషన్ అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు టైలరింగ్ అండి. టైలరింగ్లో మాత్రం ఖచ్చితంగా మంచి రీచ్ అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అనేది ఉంటుంది. మన పిల్లలకు కూడా చదువు పట్ల కూడా, చదువు విషయంలో కూడా వాళ్ళు చదివించాలనేసి అనేది కూడా అన్ని విధాల ఖర్చు అనేసి అనేది ఈ టైలరింగ్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుందండి. అందుకని చెప్పేసి ఇందులో కూడా ఇంకొక విషయం అండి, టైమింగ్ అనేది నేను టైం ప్రకారం అనేసి అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కాబట్టి నేను ఖచ్చితంగా మాత్రము టైంకి అయితే ఇచ్చేస్తాను. అందువల్ల నాకైతే ఇందులో ఆదాయం అనేది ఉంటుంది ఖచ్చితంగా అండి. ఎలాంటి వాళ్ళకైతే ఎవరికైనా సరే స్టిచ్చింగ్ అనేసి అనేది ఇంటి దగ్గర టైలరింగ్ అనేసి అనేది కుట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. బయట పోని అవసరం లేదు. బయట పోయి మనము ఇబ్బంది పడేదానికన్నా ఇంట్లో ఉండి బెస్ట్ సజెషన్ అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు టైలరింగ్ అండి. టైలరింగ్లో మాత్రం ఖచ్చితంగా మంచి రీచ్ అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అనేది ఉంటుంది. మన పిల్లలకు కూడా చదువు పట్ల కూడా, చదువు విషయంలో కూడా వాళ్ళు చదివించాలనేసి అనేది కూడా అన్ని విధాల ఖర్చు అనేసి అనేది ఈ టైలరింగ్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుందండి. అందుకని చెప్పేసి ఇందులో కూడా ఇంకొక విషయం అండి.